The and tasty soya chunks fried rice ఇవాళ ఎలా చేయాలో మీకు చూపిస్తాను.
తర్వాత మళ్ళీ వాటర్ తీసుకొని దాంట్లో మళ్ళీ ఒకసారి వాష్ చేయండి. ఒక బౌల్ తీసుకుందాం, టేబుల్ స్పూన్ కార్న్ఫ్లవర్ తీసుకుందాం. సో నేను అలా ఎక్కువ వేసుకున్నాను. సో మీరు ఎంత మీ తర్వాత దాన్ని మనం మిక్స్ చేసుకోవాలి. ఇలా చూపిస్తున్న విధంగా ఇలా మిక్స్ చేసుకొని దాని తర్వాత మనం పెట్టుకున్న ఈ మిల్ మేకర్ని మనం ఇందులో వేసుకుందాం. టేస్ట్కి తగ్గ సాల్ట్ వేసుకోండి. అప్పుడు కొద్దిగా కొన్ని వాటర్ స్ప్రింకిల్ చేసుకోవాలి. Four or five spoons maida, two three or four spoons cornflour for crispiness అండి. ఆయిల్ పోసుకుందాం, వేసుకుందాం. చూస్తున్నారు కదా, ఇలా ఈ విధంగా కలిపెట్టుకున్న మిశ్రమంని మనం ఇందులో వేసుకుంటున్నాం. మనం ఇందాక మనం చేసుకున్న ఆయిల్లోనే మనం కొద్దిగా ఆయిల్ తీసుకొని పెట్టుకోవాలి. హాఫ్ టేబుల్ స్పూన్ జీరా, ఇందులో మనం కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, అలాగే ఒక రెమ్మ కరివేపాకు, టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి, ఒక సరిపడా అంత మనం తీసుకున్నంత మిల్ మేకర్కి మనం తీసుకున్నంత రైస్ వేసుకోవాలి. Table spoon half tablespoon garam masala, రుచికి సరిపడా ఉప్పు, ఇవన్నీ వేసుకొని మిక్స్ చేసుకోవాలి. ఇందాక మనం ఇందాక మనం ఫ్రై చేసుకున్న మిల్ మేకర్ని ఇందులో వేద్దాం. తర్వాత half spoon soya sauce, half spoon green chilli, two spoons vinegar.